ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను సోమవారం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. అభిమాన సంఘ నాయకులు గుండబోయిన అరుణ్ ఆధ్వర్యంలో స్థానిక కళ్యాణ్ నగర్ చౌరస్తాలోని అజయ్ డెంటల్ హాస్పిటల్లో జరిగిన వేడుకల్లో పవన్ కళ్యాణ్ జన్మదిన కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పలువురు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రజలకు అందిస్తున్న సేవలు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోవాలని ఆకాంక్షించారు. పవర్ స్టార్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని కోరారు. పవర్ స్టార్ను స్ఫూర్తిగా తీసుకొని అభిమానులు సమాజ సేవ చేసే కార్యక్రమాల్లో చురుకైన పాత్రలు పోషించాలని సూచించారు.
తన అన్న యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మా అన్నయ్య ఏ విధంగానైతే కష్టపడ్డాడు అని చెప్పి ఆ తమ్ముడు అన్న యొక్క అడుగుజాడల్లో నడుచుకుంటూ ఈరోజు ఒక రాష్ట్రాన్నే శాసించే వ్యక్తిగా, గొప్ప నాయకుడిగా ఇప్పుడు ప్రజలకు సేవ చేస్తుండు. మన అభిమానులు కూడా అందరూ మన అన్నయ్యను ఆదర్శంగా తీసుకొని పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క ఆయురారోగ్యాలు ఇంకా ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకొని ఎంతో ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రాము గారికి కృతజ్ఞతలు.
సేవను, తన అన్న సేవను పరిచయం చేస్తే ఆ సేవకు ప్రాణం పోసినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ప్రతి అభిమాని ఎక్కడైతే కన్నీరు ఉంటుందో, ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే బాధ ఉంటుందో, నా బర్త్డే సందర్భంగా చెయ్యండి అని ఇచ్చిన పిలుపు మేరకు అనేక చోట్ల కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి కార్మిక క్షేత్రం అనేది, గోదావరిఖని ప్రాంతం అనేది అభిమానానికి పెట్టింది పేరు. వెర్రితలలు వేయకుండా మేము ఏదో ఒక సమాజానికి వేయాలి, సమాజంలో మేము తప్పకుండా చేదోడు బాధగా ఉండాలనేటువంటి ఆలోచనతోని ఇక్కడ ఉన్నటువంటి నెలకంటి రాము కానీ, రొడ్డ తిరుపతి కానీ, అలాగే రొడ్డ సీన్ కానీ, అలాగే గట్ల రమేష్ కానీ, ఇట్లా చాలామంది అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేశారు. ఈరోజు అభిమానానికి ఒక చక్కటి నిర్వచనాన్ని ఇచ్చినటువంటి ఘనత వాళ్ళకే దక్కింది. అప్పట్లో చాలా రోజుల క్రితం ఇక్కడ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జరిగినాయి. చిరంజీవి పేరున కానీ, పవన్ కళ్యాణ్ గారి పేరున కానీ అనేక కార్యక్రమాలు జరిగినాయి. ఈ కార్యక్రమాలన్నీ ఇతర ప్రాంతాలకు స్ఫూర్తి అయింది. ఆ స్ఫూర్తి ఈ రోజు వరకు చక్కు చెదరకుండా ఇప్పటి వరకు ఉన్నది అంటే దానికి కారణం అక్కడ ఉన్నటువంటి వాళ్ళే. మరి పవన్ కళ్యాణ్ గారి ఆదర్శాలు గొప్పగా ఉంటాయి, వాళ్ళ యొక్క స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. మరి మనం చూస్తూ ఉన్నాం, ఆయన ఒక రాజకీయ నాయకుడైనా ఒక పార్టీకి పరిమితం కాకుండా ఆయన ఇచ్చినటువంటి పిలుపులు, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా ఉంటూ ఆయన చేస్తున్నటువంటి సంస్కరణలు చాలా గొప్పగా ఉన్నాయి. మరి అనేకమైనటువంటి ఉన్నాయి. అక్కడెక్కడో ఆయన చేసినటువంటి ఒక జీవో వాస్తవానికి మన తెలంగాణలో కూడా అమలు జరుగుతున్నటువంటి ఘనత ఆయనకు ఉంది. అంటే ఒక మంచి జీవో కాబట్టి ఆయన ఏ పార్టీ అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఆచరించడం అనేది చాలా గొప్ప విషయంగా ఆయన ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటూ.
ఇంకా ఈ కార్యక్రమంలో అభిమాన సంఘాల నాయకులు గట్ల రమేష్, నెలకంటి రాము, రొడ్డ శ్రీనివాస్, దయానంద్ గాంధీ, దేవి లక్ష్మీ నర్సయ్య, ధూళికట్ట సతీష్, గుండబోయిన సది, సూరన్న, మగ్గిడి అశోక్, సంజయ్, గడప కృష్ణ, కిరణ్ కన్నా, రొడ్డ శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.